అవును.
గ్రామీణ ప్రాంతాల్లో ఒక వ్యతిరేకత ఉంది. ఇక ఏంటంటే వాళ్ళు చేసుకున్నట్టే వీళ్ళు కూడా బలవంతపు ఏకగ్రీవాలు చేసుకోవాలి.
హ్మ్. అవును. అంతే.
ఇప్పుడు వీళ్ళు ఎట్లయితే వైసీపీ తరపున గెలిచిన కౌన్సిలర్ని, కార్పొరేటర్ని బలవంతంగా లాక్కుని చేసుకుంటున్నారు, రేపు పొద్దున ఇది కూడా అట్టగే చేయాలి.
హ్మ్. హ్మ్. హుహు. హ్మ్.
అంత మించేముండదు.
అంటే ఒకవేళ నిజంగా లేట్ చేస్తే మీరన్నట్టు దాని వెనక ఏమైనా వ్యూహం ఉంటదా? ఏమన్నా పథకాలన్నా అమలు చేసి కొంచెం పాజిటివిటీ ఉన్నప్పుడు వెళ్దాం ఎన్నికలకని ఆలోచన ఏమైనా చేస్తుంది అనుకోవాలా టీడీపీ జనసేన?
మేబీ నేను అనుకోవడం అయితే ఏంటంటే ఇంకా ప్రిపేర్డ్గా లేరు వీళ్ళు, అందుకోసం అప్పుడు పెడుతున్నారు. నీలం సాహని ఏం చేసి పెట్టేది ఏం లేదు వీళ్ళకి, బేసిక్గా వీళ్ళనేం ఆపలేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కావాలంటే చేసుకో అంటే చేసుకోవచ్చు వీళ్ళు. వీళ్ళు లేట్ చేయడం వీళ్ళకే నష్టం ఓ రకంగా చెప్పాలంటే నన్ను అడిగితే.
అదే. అవును.
ఇప్పుడు పెట్టేస్తే గ్యారంటీ కొట్టిపడేస్తారని, అప్పుడు కొంత కాంపిటీషన్ అవుతుంది.
హ్మ్. అవును. హ్మ్. అవును. హ్మ్. కాస్తంత ఆలస్యం అయితే మళ్ళీ ఇవన్నీ గుర్తొస్తాయి.
అంటే వీళ్ళు నేను అనుకోవడం ఏంటంటే ఇప్పుడు బాగా సంపాదించుకుంటున్నారు కదా గ్రౌండ్ లెవెల్లో, ఇసుకలోనో మందులోనో లేకపోతే ఇంకోటో ఇంకోటో, ఒక్కొక్కళ్ళు ఒక 50 లక్షల రూపాయలు ఖర్చు పెట్టగలిగేటటువంటి స్టేజీలో ఉన్నవాళ్ళు విధంగా సంపాదించుకుని అప్పుడు కార్పొరేటర్లు, కౌన్సిలర్లుగా వాళ్ళని దించుతారు.
హ్మ్. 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 హ్మ్.
అలాగే ఈ పంచాయతీల్లో ఒక్కొక్కళ్ళు 20 లక్షలు ఖర్చు పెట్టగలిగిన వాళ్ళని వార్డు మెంబర్లుగాను సర్పంచ్లుగా అయితే 50 లక్షలు ఖర్చు పెట్టగలిగే వాళ్ళు ఈ లోపు సంపాదించుకోవడానికి ఇంకొక ఏడాది వాళ్ళకి అవకాశం ఇద్దామని ఏమన్నా అనుకుంటుండొచ్చు, అందుకోసం ఆగుతుండొచ్చు.
హ్మ్. వైసీపీ సిద్ధమవుతున్నట్టేనా సార్ స్థానిక ఎన్నికలకి?
ఇప్పుడేం లేదు కదా, ఇప్పుడు ఉంటే సిద్ధపడాలి.
ఒకవేళ. హ్మ్.